Praise the Lord. ఈరోజు వాక్య ధ్యాన భాగము యిర్మీయా గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనము. జీవ మార్గమును మరణ మార్గమును నేను మీ ఎదుట పెట్టుచున్నాను. ప్రియులారా, మనము ఈ లోకములో ఉండేటప్పుడే మరణించిన తర్వాత పరలోక రాజ్యం ఒకటి ఉందని, నరకలోకం ఒకటి ఉందని, ఆ నరకలోకము తప్పించడానికి పరలోకములోనికి చేరడానికి ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కరే మార్గమని ఈ లోకములోనే మనము గ్రహించి విశ్వసించినట్లయితే మనము పరలోక రాజ్యమునకు చేరుకోగలుగుతాము. అయితే అనేక మంది నేను పరలోక రాజ్యానికి వెళ్ళాలా లేకపోతే నరకానికి వెళ్ళాలా, దేవుడు ముందుగానే డిసైడ్ చేసేస్తాడు అని రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. అది తప్పండి. మనం ఈ లోకంలో ఉన్నప్పుడే మనము పరలోక రాజ్యానికి వెళ్ళాలో నరకలోకానికి వెళ్ళాలో మనకి అది మన చేతుల్లోనే ఉంటుంది. మనము యేసయ్యని అంగీకరించి మన పాపములను ఒప్పుకున్నట్లయితే తప్పకుండా మనము పరలోక రాజ్యములోనికి చేరుకుంటాము. ఒకవేళ మన ఇష్టానుసారముగా మనము జీవించినట్లయితే మనము నరకలోకంలోకి వెళ్ళిపోతాము. అది మన చేతుల్లోనే ఉందని బైబిల్ చెప్తుంది. దీనికి సంబంధించిన ఒక ఉపమాన కథ చెప్తున్నాను. అల్ఫ్ పర్వత ప్రాంతాలలో ఒక మహాజ్ఞాని ఉండేవాడు. ఆయన అప్పుడప్పుడు పర్వత ప్రాంతములలో ఉన్న గ్రామములోనికి వచ్చి అక్కడ ఉన్న ప్రజలతో మాట్లాడేవాడు. వారి సమస్యలకు సమాధానం చెప్పి పరిష్కరించేవాడు. ఏమి చేస్తే వారి కష్టములు తీరుతాయో కూడా చెప్పేవాడు. కొంతమంది ఆకతాయి పిల్లలు ఆయనను ఆట పట్టించాలని ఒక పక్షిని పట్టుకొని తమ వెనుక పెట్టుకొని ఆయన వద్దకు వచ్చి, స్వామి, నా చేతిలో ఏమున్నది అని అడిగారు. జ్ఞాని, నీ చేతిలో ఒక పక్షి ఉన్నది అన్నాడు. ఆ అబ్బాయి తన రెండు వ్రేళ్లను పక్షి మెడ వద్ద పెట్టి, స్వామి, ఈ పక్షి బ్రతికి ఉన్నదా లేక చనిపోయినదా అని ప్రశ్నించాడు. జ్ఞాని బ్రతికి ఉన్నది అని చెబితే వెంటనే దాని మెడనులిమి, మీరు తప్పు చెప్పారు, ఇది చనిపోయినది అని చెప్పాలని అనుకున్నాడు. ఒకవేళ చనిపోయిందని చెప్తే చేతులు తెరిచి ఇది బ్రతికే ఉన్నది అని చెప్పాలని వారు అనుకున్నారు. అయితే జ్ఞాని అతని ఆలోచనను గ్రహించాడు. ఆ పక్షి నీ చేతిలోనే ఉన్నది, నీవు ఎలా కోరుకుంటావో అలా ఉంటుంది అన్నాడు. మన జీవితం కూడా అంతే. మనము యేసు ప్రభువును నమ్మి ఆయన ఆజ్ఞల ప్రకారము జీవిస్తే నిత్య జీవమును వశపరుచుకుంటాము, లేదా నిత్య నరకానికి గురి అవుతాము. అంతా మన చేతిలోనే ఉంది.